అందరూ కూడా వారికి కలిసి స్థానికంగా ఏర్పాటు చేస్తున్నటువంటి బల్క్డ్రక్ పార్క్ మేము వ్యతిరేకంగా ఉన్నాం మాకు ఆ పరిశ్రమని ఆ పార్క్ ఏర్పాటు చేయడానికి అని చెప్పి వారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది వారు అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వారితో మాట్లాడినప్పుడు చెప్పారు ఏదైతే ప్రజలు అక్కడ ఏదైతే కోరుకుంటున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి మీకు సహకారం అందిస్తుంది మీకు సంఘీభావంగా ఉంటుంది మీ అండగా నిలబడి పోరాటం చేస్తుంది విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది అందులో భాగంగానే పార్టీ సీనియర్ నాయకత్వాన్ని ముఖ్యంగా శాసనమండలి ప్రతిపక్ష నాయకులు పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారిని అలాగే మాజీ మంత్రివర్యులు ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ అయినటువంటి పెద్దలు కనబాబు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నాయకత్వాన్ని అంతటినీ కూడా వెళ్ళి వారు వెంబటి వెళ్ళి వారికి సంఘీభావం తెలియజేయమని చెప్పి పార్టీ అధ్యక్షులు వారు ఆదేశించడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు రాజీపేట రావడం వారందరితో కూడా చర్చించడం వారికి పార్టీ అండగా నిలబడతాదన్నటువంటి ఒక భరోసాను కల్పించడం తప్పకుండా వారు ఏదైతే నినదిస్తా ఉన్నారో ఏదైతే దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారో ఆ పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో మద్దతు పలుకుతుంది మాటలు మాటను కూడా ఇప్పుడే పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ప్రకటించడం జరిగింది ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూసాం ఈ గ్రామానికి రావడానికి ఎన్ని ఆంక్షలు పెట్టారు ఎన్ని ఇబ్బందులు పెట్టారు ఎంతమంది రావాలన్నటువంటిది అంకె అంకే కూడుకొని నలభై మంది నలభై ఐదు మంది అని చెప్పి ఎక్కడికక్కడ అడ్డగించి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు కూడా చూసాం మేము ఇక్కడ రాజకీయం చేయడానికో లేదా ఇక్కడ గొడవ పడ్డానికో లేదా వారిని ప్రేరేపించడానికో రాలేదు కేవలం వారికి సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసాం వారికి సంఘీభావం తెలియజేశాం వారిలో ఒక భరోసాను కల్పించాం నమ్మకాన్ని కల్పించాం మరి ఇవన్నీ కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఒక్క గ్రామమే కాదు దీని మీద ఆధారపడినటువంటి దాదాపు పదిహేను గ్రామాలు దాదాపు పాతిక వేల మత్స్యకారు కుటుంబాలకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది మాట ఇవ్వడానికి ఈరోజు మీ మధ్యకి రావడం జరిగింది విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దలు మాజీ మంత్రి వర్యులు శ్రీ కన్నబాబు గారు మాట్లాడతారు మాజీ ముఖ్యమంత్రి పెద్దలు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో చాలా దుర్మార్గమైన పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది ఇప్పటికే చాలా ఫార్మా ఇండస్ట్రీస్తో ఈ ప్రాంతం అంతా కూడా సముద్రం అంతా కలుషితం అయిపోయిందని చెప్పి మత్స్యకారులు చాలా ఆందోళన ఉన్న సమయంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ బల్క్ డ్రగ్ పార్క్ పెడుతూ ఉంటే మత్స్యకారులు వ్యతిరేకిస్తున్నారు దీన్ని అణచివేయాలని అణిచివేయాలని హోంమంత్రి అనిత గారి నాయకత్వంలో చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు మేము ఇక్కడికి వస్తుంటే ఏదో కల్లోలిత ప్రాంతానికి ఏదో టెర్రరిస్టులు వస్తున్నట్టుగా చాలా పెద్ద హంగామా వందలాది మంది పోలీసులు మేము అడుగుతున్నాం అనితి గారు రాత్రి మీ పాత వీడియో చూసాం మీరు ఏం చెప్పారు బల్క్ డ్రగ్ పార్క్ వస్తే ఇక్కడ కాన ఇండస్ట్రీస్ వస్తే కిడ్నీలు పోతాయని చెప్పారా ప్రజలకి క్యాన్సర్లు వస్తాయని చెప్పారా పిల్లలు పుట్టరని చెప్పారా పుట్టినా కూడా సక్రమంగా పుట్టరని చెప్పారా మీరే కదా చెప్పారు మరి అధికారంలో రాకముందుకి వచ్చిన తర్వాతకి ఏం మార్పు వచ్చింది ఇప్పుడు ఈ బల్క్ డ్రగ్ పార్క్ వస్తే ఏమైనా చాలా సక్రమైన పిల్లలు పడతారు ఎలాంటి రోగాలు రావు ఉన్న రాగాలు పోతాయని ఏమైనా చెప్తారా అధికారం లేనప్పుడు ఒక మాట ఉన్నప్పుడు ఒక మాట ఇవాళ కూడా మా వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని ఈ కార్యక్రమానికి మద్దతు ఇస్తున్న సిపిఎం లాంటి ఇతర పార్టీల నాయకులను కూడా గృహ నిర్బంధం గత పదిహేను రోజుల నుంచి చేస్తున్నారు ఎంతమంది గొంతులను ఆపుతారు మేమైతే చెప్తున్నాం మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదల పక్షాన్ని నిలబడతారు ప్రజాభీష్టం మేరకే నిర్ణయాలు తీసుకుంటారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మీరు ఇప్పుడే చెప్తున్నారు మహిళలు మహిళల మీద కూడా కేసులు పెట్టారు చాలామంది మత్స్యకారు సోదరుల మీద కేసులు పెట్టారు వందలాది మంది మీద కేసులు పెడతా ఉన్నారు మీ కేసులకి భయపడితే ఉద్యమాలు జరగవు ఇదేదో వంద రెండు వందలు ఇచ్చి తీసుకొచ్చిన జనం కాదు ముందు చూసే కొంతమందిని వేరే కార్యక్రమాన్ని తీసుకెళ్తుంటే మేము మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మా నాయకులందరం కూడా కలిసి వెళ్ళి ఆయన దగ్గర కూర్చుని మీ మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తించే విధంగా ఆయనకి ఇప్పుడే వివరాలన్నీ అందజేస్తాం మీరు కేసులకు భయపడక్కర్లేదు మళ్ళీ చెప్తున్నాం అనిత గారు ఎప్పటికైనా సరే మీరు వైఖరి మార్చుకుని మీరు నిజంగా ప్రజాప్రతినిధిగా మీరు ఉండాలంటే మాటలు కాదు చేతలు కూడా అనితకి ఉంటాయి అనేది నిరూపించుకోమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ ఏ ప్రజా ఉద్యమానికైనా వెనక నిలబడుతుంది ఎందుకంటే పేదల పక్షాన వైఎస్ఆర్ పార్టీ ఉంటే పెత్తందారుల పక్షాన కార్పొరేట్ల పక్షాన చంద్రబాబు నాయుడు ఉంటాడు అనేది పక్కా ఇంక ఇందులో ఏమీ డౌట్ లేదు మొన్నే చూసాం ప్రైవేటు మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటుకి అప్పగించేయడం దగ్గర నుంచి మొదలు పెడితే భూములు ఎకరం తొంభై తొమ్మిది వయసులు ఇస్తున్నాడు బాబు గారు సొమ్మైన ఆయన పంచుతున్నామంటే సమాధానం చెప్పడు కాబట్టి ఖచ్చితంగా పేదల పక్షాన్ని నిలబడి రాష్ట్ర ప్రజల పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ పార్టీ పనిచేస్తుంది ఈ రాజేపేటలో జరుగుతున్న ఉద్యమానికి మా సంపూర్ణమైన మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం ఇప్పుడు పెద్దలు ప్రతిపక్ష నాయకులు బొత్స ఈరోజు ఈ రాజీపేట గ్రామం రావడానికి ఉద్దేశాన్ని మా పెద్దలు చెప్పారు మీరు చేసిన ఉద్యమానికి సంఘీభావం తెలుపుదామని వచ్చిన తర్వాత మత్స్యకారు సోతల్ని అంతకంటోంది పొందుకో అదే మత్స్యకారు సోదరులని సోదరి మను అందరితో మాట్లాడారు వాళ్ళు చెప్పారు విషయం అంతా కూడా ఇబ్బంది అంతా కూడా చెప్పారు ఈ పరిశ్రమ వస్తే మా కుటుంబాలు నాశనం అయిపోతాయండి మాకు ఈ బర్త్డేకి వస్తే మా బాబు అంతా కలుషమైపోద్దండి ఇక్కడ మనం మేము జీవించడం ఏమండి జీవనోపాధి కొరవని చెప్పారు ఈ మా మాటలు కాదండి మా మాటలు కాదండి ఇక్కడ పత్రులు ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళతో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి ఇది మాది కాదండి అని చెప్పి అమాయకంగా ఆ స్వాధీనం చెప్తాం మా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశం ప్రకారం వచ్చిన మా తాలూకా పార్టీతో విధానం కూడా మీకు తెలియజేస్తా ఏ పరిశ్రమ రాష్ట్రం రాజశ్రమ అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆలోచనని వారి విధ వారి తాలూకా అభిప్రాయాలని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి మళ్ళీ విప్పించే కార్యక్రమాన్ని చేయాలి అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు దృంతోనో అధికార బలంతోనో ఆ మనంతోనో ఆ కార్యక్రమం చేస్తానంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు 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 అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి నేను సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం పూర్తిగా కూడా వాళ్ళు పోరాటానికి మద్దతు ఇస్తున్నాం పత్తిస్తున్నాం వాళ్ళ ఆలోచన ప్రకారము వాళ్ళ విధాన వాళ్ళ తాలూకా అభిప్రాయం ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభ్యుష్టంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది మేము పూర్తిగా వైఎస్ఆర్ చెప్పే మద్దతుగా ఉంటుంది పార్టీ పార్టీ మాటగా మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటగా మరి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి ఈ రాష్ట్ర ప్రజలకి తెలియదు వాళ్ళ వాళ్ళు అడిగారు వాళ్ళ వాళ్ళ వాళ్ళు కోరారు తప్పకుండా తప్పకుండా ఈ విషయాన్ని ఆయన చెప్పి అవసరం అనుకుంటే తప్పకుండా ఆయన కూడా వస్తారు ఒకసారి విశాఖలో రిషికొండ ప్రకృతి విధ్వంసం అన్నారు వెనక చూస్తే మొత్తం కొండలన్నీ కూడా తప్పేసి విధ్వంసం చేస్తున్నారు మరి దీన్ని ఏమన్నారు సార్ మరి అందుకే ఇక్కడ ఇక్కడ విషయంలో మేము ప్రభుత్వంకి నిలకడ లేదు ప్రభుత్వంకి వచ్చి ఎన్నికలు ఇప్పుడు ఒక మాట ఎన్నికల తర్వాత ఒక మాట దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజా సంక్షేమం కానీ శ్రేయస్ కానీ ప్రజల మా ప్రజా తాలూకా ప్రాణాలు కానీ వాళ్ళకి లెక్కలేదు పర్యావరణం లెక్కలేదు వాళ్ళ ఆలోచన అంతా ఒకటే దోచుకోవడం దా దోచుకోవడం దాచుకోవడం ఈ రెండు కార్యక్రమాలు తప్ప ఇంకో కార్యక్రమం ఈ కార్యక్రమం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి కానీ ఆ కుటుంబంలో ఉన్న పెద్దలకు కానీ వాళ్ళతో ఉన్న తాబేదారులకు కానీ కింద స్థాయి నాయకులు కానీ అందరితో ఓటేస్తే సిగ్ పాయింట్ ఎజెండా ఆ నేపథ్యంలోనే ఇవన్నీ జరుగుతుంది మూడు పంతొమ్మిది మధ్య రోడ్లకు కానీ పర్యావరణానికి కానీ డ్రైనేజీలు కానీ ఇంతవరకు దేనికి పర్మిషన్ లేదు కానీ నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి ప్రజాభిప్రాయానికి విలువ లేదా ఏం చేస్తారు ప్రజాభిప్రాయం విలువ లేదు దురదృష్టం ఇదే అధికారం ఉన్నప్పుడు ఓ మాట అధికారం ఉన్నప్పుడు ఓ నేను చెప్తున్నాను కదే అదే అది అడిగితే వీళ్ళ మీద వచ్చి అడిగిన వాళ్ళ మీద వచ్చి ఎదురుదాడి చేయడం ఎదురుదాడి చేయడం అంతే తప్ప ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి కార్యక్రమం చేయాలని ఆలోచన ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు అవసరం లేదండి మీ అందరం టెరలిస్టు అండి మీ అందరం ఇప్పుడు ఈయన నేను ఈయన మీ అందరం ఒక మా ఎందుకని అంతమంది మీరు అవసరం ఎంతమంది అవసరం అమ్మ సిఏ లేకపోతే సీఏ పాటు ఒక ఇద్దరు సబ్ లేదు నియోజకవర్గంలో ఉన్న అందరూ డిఎస్పీ తెలియజేద్దాం కానీ ఎంతమంది ఎందుకండి నేను ఎప్పుడు చూడలేదు ఎందుకండి నేను ఎప్పుడు చూడలే ఎప్పుడైనా చెప్పనండి గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా కార్యక్రమాలు జరిగాయని చెప్పి ఎప్పుడైనా ఎందుకు మొన్న ఇప్పుడు టీవీలో చూశాను వచ్చారు ఎవరు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పారు కదా నీ నేను మరుక్షణంలో అన్ని ఆగిపోతాయి కలెక్టర్ గారు ఆపాలి అని ఎక్కడ అవుతుంది కనిపిస్తున్నాయి కదా అంటే మాటకి మాటకు విలువ లేదు మాటకు విలువ లేదు లేదు మాట మాటకి మరి ఖాతలు చేయలేదు మాటకి విలువ లేదా లేదా మాటని ఖాతలు చేయలేదా ఒకే ఒక్క మాట చెప్తున్నాను ఏ ప్రభుత్వాలు మా ప్రభుత్వం ఇచ్చిందా అంత ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందా అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవాల్ని ఆ కార్యక్రమాన్ని ఆ లోకల్గా పనులు ప్రారంభించే ముందు కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఆ ప్రా ప్రాంతంలో ప్రజల మనోభావాలు తెలుసుకొని వాళ్ళతో సంప్రదించుకొని వాళ్ళతో మనల్ని ఒప్పించి ఆ కార్యక్రమం చేయాలి లేనప్పుడు దాన్ని ఇంకో దగ్గర మార్చుకోవాలి ఇప్పుడు ఇప్పుడు ఒక విషయాన్ని ఎంత చెప్తున్నాను కదా ఇప్పుడు చెప్తాను కదా భోగాపురం ఎయిర్పోర్టు భోగాపురం ఎయిర్పోర్టు అన్ని అన్ని వేల అన్ని అన్ని వేల ఎకరాలని ఎక్కువ చేయడానికి వీలు లేదు పెద్ద ఉద్యమాలు చేశారు టీడీపీ ప్రభుత్వంలోనూ మేము వచ్చాం అన్ని వే వాళ్ళందరినీ ఒప్పించాం వాళ్ళందరినీ చేసాం శంకుస్థాపన చేసాం ఇంకా వచ్చే సంవత్సరంలో ప్రారంభించబోతున్నాం దాన్ని ఒప్పించాం మన పక్కన ఉన్న ఎస్సీ చెట్టు ఏది మన హితం ఎస్సీ చెట్టు దాన్ని ఎన్ని వేల ఎకరాలు చేసాం అక్కడ అది ఆ ప్రజలు ఒప్పించాం ఆ ప్రజలకు అవకాశం కల్పించాం వాళ్ళకి వాళ్ళు మెప్పించాం ఆ కార్యక్రమం చేస్తాం ఆ పక్కన ఉన్న మరి రామ్కి రామ్కి సిటీ ఒప్పించాం చేసాం రణసంద ఉన్న ఎస్ఐ అది ఇది లేదు బొబ్బుల్లో గ్రోత్ సెంటరు ఇవన్నీ చేసాం కదా దేనికంటే పరిశ్రమలకి ఈ కాదు ఆ ప్రాంత ప్రజలు ఎన్ని ఎన్నికలప్పుడు వచ్చి ఏం చెప్పావు నీ పిల్లలు పుడితే పుట్టరు ఒకవేళ పుడితే వాళ్ళకి వచ్చి వస్తుంది మళ్ళీ క్యాన్సర్ వస్తుంది మళ్ళీ తాగడానికి వచ్చి నేను చచ్చిపోతాం మంచి మంచి మత్స్యకారు అందరూ చచ్చిపోతారు మంచి అంతా చచ్చిపోతాయి మీరు చెప్పావు కదా మరి ఏ ఏ కోణంలో చెప్పావు ఏ అధారిటీలో చెప్పావు కూడా శానిటరీ ఏంటి అంటే చెప్పినవన్నీ అయితే తప్పు చేసి కాదు నేను ఆ రోజు అబద్ధాలు చెప్పాను నేను చెప్పిన దాన్ని కూడా తప్పు అయిపోయింది మా ముక్కు నేలకు రాసుకుంటున్నాను మా చంద్రబాబు నాయుడు గారు చెప్పండి చెప్పాను ఇవన్నీ అబద్ధాలు అని చెప్పి చెప్పాలి నేను వచ్చి చెప్పాను వాళ్ళు బతుమాలుకోమనండి మాకు అభ్యంతరులే వాళ్ళని కన్వీన్స్ చేసుకోమండి మాకు అభ్యంతరులే అంతేగాని వాస్తవలే అది వాస్తవాన్ని నువ్వు నమ్మి నువ్వు నమ్మిది ఆ అమ్మాయికి వాళ్ళు నమ్మరా వాళ్ళకి వాళ్ళకి తెలుసు కదా మనం చెప్పిన మాట పాపం గుర్తుగా నమ్మే వ్యక్తులు కదా అందరూ అంటే ఇప్పుడు బాధ్యతగా ఉన్న వ్యక్తులు ఎంతవరకు నిజం చెప్పాలి మన దెబ్బత ఉండాలి ఎంత ఎంత నిబద్ధత ఉండి మాట్లాడాలి కానీ అది కాదు కదా అందుకే ఈ విషయాలు వస్తాయి దయచేసి ఇవాళ ఏదైతే ఇక్కడ వచ్చినా ఆ సంఘీభావం తెలిపాము ఈ ఒక కోరికని ఏ విధంగా అయితే ఏమైనా సరే వాళ్ళ మాట ప్రకారమే కార్యక్రమం జరగాలి దానికోసం వాళ్ళు వెనకదరా ఏ స్థాయికి అయినా సరే వైఎస్ఆర్ చెప్పి వాళ్ళు ఉంటుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి మనం చేస్తాం పెడుతుంది <laughs> కన్నా <risks with heaven? laughs>